Swachhandhra Swarnandhra కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం పట్టణంలో పోలీస్ స్టేషన్ ఆవరణంలో శనివారం ఉదయం సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో సిబ్బంది శ్రమదానం చేశారు. సిఐ జయనాయక్ స్వయంగా పలుగు పారపట్టి ఈ శ్రమదానంలో పాల్గొన్నారు. అలాగే వ్యవసాయ మార్కెట్ యార్డులో చైర్మన్ గొరిసెలపల్లి హనుమంతరెడ్డి ఆధ్వర్యంలో విస్తృతంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని సిబ్బందితో కలిసి ఆయన ప్రతిజ్ఞ చేశారు. అలాగే వివిధ శాఖల అధికారులు స్వచ్ఛతా కార్యక్రమాలను చేపట్టారు.
మళ్ళీ ఆడికి విడిచిపెట్టరు.
పోయి.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
తీర్చిదిద్దే తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పనండి, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి. స్వచ్ఛాంధ్ర ఆంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ప్రతి మూడవ శనివారం రోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మార్కెట్ యార్డ్లో ఈరోజు ఆఫీస్ సిబ్బందితో అందరితో కలిసి ఈరోజు చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కలలు కన్నా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకి భాగంగా ప్రతి ఒక్కరూ చెట్లు నాటి ఇది స్వచ్ఛాంధ్రగా మార్చాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.